జరిగిన దాంట్లో నీ తప్పేం లేదురా. ఆ అమ్మాయి నిన్ను అపార్థం చేసుకుంది. నువ్వు వదిలేస్తానని ఆ అమ్మాయికి చెప్పలేదు కదా, ఆమె నిన్ను నమ్మలేదు.
నమ్మటం కాదురా, నాపై నమ్మకం పెట్టుకోలేదు. చాలా రోజులు ఆమెకు చాలాసార్లు కాల్ చేశాను, కలవట్లేదు. తన గొంతు విని కొన్ని సంవత్సరాలు అవుతుందిరా.
రేయ్, ఇప్పటి వరకు చాలా లవ్ స్టోరీలు చూసాము, విన్నాము. కానీ ఫస్ట్ టైం ఒకరిపైన ఒకరికి నమ్మకం లేకుండా విడిపోయారు. కానీ ఇదంతా వింటే ఇది నమ్మకం కాదురా, డౌట్, మీ ఇద్దరి మధ్యలో ఉన్న చిన్న గ్యాప్. కానీ ఆమె రాసిన లెటర్లు నీకే దొరికే చూడు. నిజంగా నీ లవ్ స్టోరీకి హెడ్స్ ఆఫ్ రా. ఇప్పటిదాకా నువ్వు ఒక్కడవే ఎత్తుకేవు, ఇక నుంచి మనం ఇద్దరం ఎత్తుకుదాం, పదరా. రే మామ, రాత్రి నుంచి తిప్పుతున్నావు, ఎంత తాగినా దాహం తీరట్లేదు. ఒక కొబ్బరి బొండం ఇప్పిరా. బా, ఏంట్రా ఈ కర్మ. ఆ అమ్మాయి తెలిసేదాకా ఓ టెన్షను, తెలిసిన తర్వాత ఇంకో టెన్షను. అసలు ఈ టెన్షన్కి విరుగుడులేదా?
నువ్వు అటెన్షన్గా ఉండడమే దానికి విరుగుడు.
అబ్బో,
వినీక్షి,
వినిక్షియా ఎక్కడ్రా, ఎక్కడా?
వినీక్షి, వినీక్షి,
ఎవడు వీడు నా ఫ్రెండ్ని పిలుస్తున్నాడు? ఎక్కడో చూసానే. హే బాస్, నువ్వేంటి ఇక్కడ?
వినీక్షి.
నీకు వినీక్షి తెలుసా? నీ పేరు?
అన్వేష్.
అన్వేష్ అంటే నువ్వేనా? సారీ బాస్, కొంచెం తాగున్నాను. ఏంటి, నా ఫ్రెండ్ జీవితం నాశనం అవడానికి కారణం నువ్వేనా? ఆ అన్వేష్ నువ్వేనా?
మేము తాగే ఉన్నాం, తాగినంత మాత్రం కొట్టేస్తావా? ఆడవాళ్ళు తాగితే కొట్టొచ్చు అని కొత్త చట్టం ఏమైనా పెట్టారా నాకు తెలియకుండా?
వీడెవడు?
మా మామయ్య. నీకు వినీక్షి తెలుసా?
తెలుసు, నీ వల్లే, కేవలం నీ వల్లే తను ఇలా అయిపోయింది. జీవితం మీద విరక్తి పుట్టి చావుకి దగ్గరై క్షణక్షణం మందుతోనే గడుపుతుంది. ఈ పాపమంతా నీదే.
ప్లీజ్ నా మాట అర్థం చేసుకో.
నువ్వేం చెప్పినా నేను వినను. ఒక ఆడపిల్ల జీవితాన్ని సర్వనాశనం చేశావు. ఐఏఎస్ అవుదామని కలలుగన్న వినిక్షి ప్రతి క్షణం ఆయుష్ తీసేసుకుంటుంది. ఎప్పుడూ అన్వేష్ గురించి చెప్తూ ఉండేది. అది చచ్చిపోయే వరకు నువ్వు నాకు కనిపించవేమో అనుకున్నాను, కానీ కనిపించావు. మాయ మాటలు చెప్పి అమ్మాయిని మోసం చేశావు. ఆ తర్వాత అమ్మాయి పరిస్థితి ఏంటో ఒక్క నిమిషమైనా ఆలోచించావా? అవును, నీకు ఆలోచించడానికి టైం ఉండదు, కలవడానికి టైం దొరకదు. నీ మీద ఎన్ని ఆశలు పెంచుకుంది, అది ఇక్కడికొచ్చి ఎన్ని బాధలు అనుభవించిందో నీకు తెలుసా? కేవలం నీ జ్ఞాపకాలు మర్చిపోవడానికి అది మందుకు బానిసైంది. ప్రేమ పెళ్లి అని ఎంతమంది వచ్చినా అన్వేష్ లేని లోకం నాకనంత లోకమే అంది. అది ప్రేమంటే.
ప్లీజ్ ఇంక చాలా ఆపండి. వినీక్ష కోసం ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నానో తెలుసా మీకు? ఇదిగో తను రాసిన లెటర్ నాకే దొరికింది. ముందు ఎవరో అనుకున్నాను, తర్వాత వినీక్ష అని తెలుసుకున్నాను.
ఏంటి, నువ్వు వెతుకుతున్నావా?
అవును, తను రాసిన సూసైడ్ లెటర్ పట్టుకొని.
సూసైడ్ లెటరా? అది నాకు తెలియకుండా ఇంట్లో సూసైడ్ లెటర్ రాసిందా? ఓ my God! ఎప్పుడు రాసింది? అసలు నీకెక్కడ దొరికింది?
చాలా రోజులైంది. ఆ రోజు నువ్వు కనిపించావే, అప్పుడు కూడా నేను ఆమెనే వెతుకుతున్నాను. అప్పటి నుండి తన కోసం వెతకడమే సరిపోతుంది. ప్లీజ్, ఆమె లేకుండా నేను బ్రతకలేను. ప్లీజ్, ఆమె లేకుండా నేను ఉండలేను. వినీక్ష ఎక్కడుందో నాకు చూపించు, ఎక్కడుందో తీసుకెళ్ళు.
ఏంటి, నువ్వింకా వినీక్షని ప్రేమిస్తున్నావా?
అసలు నేను ఆమెను మర్చిపోయింది ఎప్పుడు? ప్రతి క్షణం ఆమె కలలతోనే ఉన్నాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. కనీసం ఎప్పటికైనా ఆమె కనిపిస్తుందేమోనని నేను ఎదురు చూస్తూనే ఉన్నాను.
అవునా? మరి నువ్వు వినీక్షని మోసం చేయలేదా?
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వినీక్షిని నేనెందుకు మోసం చేస్తాను? అయినా వినీక్షి ఇలా తాగుడుకు బానిస అవడం ఏంటి? అవును, నా చేతులారా నేనే చేసుకున్నాను. ఆమెను ఇలా తయారు చేశాను. మూర్ఖుణ్ణి.
చా, చూసావా, మీ ఇద్దరి మధ్య చిన్న గ్యాప్ ఎంత ఆఘాతాన్ని సృష్టించిందో తెలుసా? నువ్వు అక్కడి నుంచి వచ్చాక ఎంత కథ జరిగిందో తెలుసా?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్నాయి అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, ఎటు పోతుందో.